ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశంతో సఖ్యంగా ఉంటే ఆ దేశం స్థిరంగా ఉంటే, సఖ్యంగా లేకపోతే అస్థిరంగా ఉంటాయి అన్నదానికి ఎలాంటి రీజనింగ్ లేదు. అంటే లాజికల్గా కరెక్ట్ కానే కాదు.
Okay.
సో ఒక దేశ అంతర్గత వ్యవహారాలకు భారతదేశం ప్రభావం చూపెట్టదు.
Okay.
ఎట్ the same time భారతదేశం వేరే దేశాల ప్రభావాలకు లోన్ కాదు. సో ఇక్కడ మీరు చెప్తున్న ఉదాహరించిన దేశాల్లో అన్నింటిలో కూడా అన్రెస్ట్ ఉన్నది అక్కడ పరిస్థితులకు సంబంధించిందే కానీ అంట కాదు.
Okay.
ఇప్పుడు భారతదేశానికి భూటాన్ సరిహద్దు ఉంది, భూటాన్ ఓకే బ్రహ్మాండం కొనసాగుతూ ఉంది, రైట్? లేదనంటే పాకిస్తాన్లో అక్కడ ఉగ్రవాదం అన్న ఒక సమస్య కానీ స్థిరమైన ప్రభుత్వం అక్కడ కూడా లేదని కానీ అక్కడ ఇలాంటి పెద్ద పరిస్థితులు అయితే ఏం లేవు.
Okay.
So అట్లా దీనికి ఆ విషయాలకు అసలు ఏమాత్రం సంబంధం లేదు. ఆఫ్ఘనిస్తాన్లో మనకి ఎప్పుడైతే ఈ ఉగ్రవాద సంస్థలు యాక్టివ్గా పనిచేసినాయి, నాటో బలగాలు వచ్చి 2001 నుంచి దాదాపుగా 2021 వరకు ఆఫ్ఘనిస్తాన్లో తిష్ట వేసి అంతకాలం 21 సంవత్సరాల పాటు అక్కడ ఉండి ఒక స్థిరమైన ప్రభుత్వాన్ని కానీ ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ చేయకుండా ఒక్కసారిగా అన్ని బలగాలు నిష్క్రమించడంతో ఆఫ్ఘనిస్తాన్లో మళ్ళీ ఏ ప్రభుత్వాన్ని అయితే, ఏ తాలిబాన్ ప్రభుత్వాన్ని అయితే కూలదోసి అక్కడికి నాటో బలగాలు ప్రవేశించినాయో మళ్ళీ వెళ్ళేటప్పుడు వాళ్ళకే అధికారాన్ని అప్పగించి వెళ్ళినాయి.
Yes. అవును. అవును.
సో ఆ విధంగా అక్కడ పరిస్థితులకు సంబంధించింది మాత్రమే, భారతదేశానికి ఏమాత్రం సంబంధం లేదు. ఇంకా మీరు చెప్తున్న శ్రీలంకలో కూడా అంతే. అయితే ఒకటి ఏంటనంటే భారతదేశంతో ద్వైపాక్షిక సంబంధాలు కలిగి ఉన్న దేశాల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చైనాతో సత్సంబంధాలు ఎంపిక చేసుకున్న దేశాలు ప్రాబబ్లీ ఒక ఉచ్చులో అయితే బిగుసుకుపోతున్నాయి. సో మనకు చైనా దేశము బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అని చెప్పి ఒక డెవలప్ చేసింది.
ఓకే.
సో ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అన్నది మనకు 3 ఖండాలు దాదాపుగా 150 దేశాలను అనుసంధానం చేస్తూ వెళ్తుంది.
ఓకే.
ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ పేరుతోటి అక్కడ పెద్ద ఎత్తున రుణ ఊబిలోకి అనమాట, డెట్ ట్రాప్ అంటారు ఇంగ్లీష్లో, రుణ ఊబిలోకి వెళ్ళేలా చేస్తుంది.
ఎస్.
ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలంక పెద్ద ఎత్తున రుణ ఊబిలోకి వెళ్ళిపోయింది అండ్ హంబన్టోటా అనే ఎయిర్పోర్ట్ను కోల్పోయింది.
అవును.
సో ఇట్లా రుణ ఉచ్చుల్లోకి తీసుకొని చెప్పి కొంత ఆర్థికపరమైన నష్టాన్ని కలగజేస్తుంది. అవి కూడా ఉద్యమాలకు అది కూడా ఒక కారణం తప్పనిస్తే భారతదేశంతో సఖ్యంగా ఉండడం ఉండకపోవడం అన్నది అక్కడ ఎంత మాత్రం లాజికల్గా కరెక్ట్ కాదు.
ఓకే.
రైట్. అది.